Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే sprouts curry. చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక 4 మిరియాలు వేసుకున్నాను. నేను హాఫ్ కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసాను. ఒక 10 హాఫ్ హాఫ్ కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పడుతున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చూడండి, నేను వన్ టైం మిక్సీ పట్టాక ఇలా పేస్ట్ అయిపోయింది. కొన్ని వాటర్ వేసేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ మిక్సీ పడుతున్నాను. సో సెకండ్ టైం మిక్సీ పట్టాక ఇంకొంచెం పేస్ట్ అయిపోయింది. నేను ఇప్పుడు కొలతలతో చూపిస్తాను చూడండి. నేను ఒక ఆనియన్ పెద్దదే కట్ చేసేసుకున్నాను. ఒక 2 ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడాక ఆయిల్ ఒక పావులో హాఫ్ వరకు వేసాను. మేమైతే ఆయిల్ కొంచెం తక్కువనే వాడతాము. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసాను. అవి వేగాక ఒక 2 ఎండుమిర్చిని హాఫ్ హాఫ్ కట్ చేసి వేసాను. తర్వాత ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నాను అని చెప్పాను కదా, ఆ ఆనియన్ వేసేసాను. ఆనియన్ వేగాక నేనైతే స్ప్రౌట్స్, శనగలు, పెసర్లు చేశాను. అంటే ఒక చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల అంటే శనగలను, 2 గ్లాసుల పెసర్లను తీసుకున్నాను. తర్వాత ఇవి వేగాక నేను పసుపు వేసాను చిటికెడంతా. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న స్పూన్లో హాఫ్ వరకు వేసాను. ఇప్పుడు పేస్ట్ చేశాను కదా, మామూలుగా పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి అవి, ఆ పేస్ట్ని ఇందులో వేసేసాను. కొంచెం వేగాలి. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. తర్వాత నేను ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. చూడండి, ఇప్పుడు స్ప్రౌట్స్ను చిన్న గ్లాస్తో ఒక 1 గ్లాస్ వేసాను. ఇంకొక గ్లాస్ వేస్తున్నాను. 2 glasses complete. ఇప్పుడు పెసర్ల స్ప్రౌట్స్ని కూడా వేస్తున్నా. 1 గ్లాస్ వేసాను, 2 గ్లాసెస్ వేసాను.
మనం ఒకే అంటే ఒకే రకం పెసర్లతో చేసుకోవచ్చు, బొబ్బర్లతో మిక్స్డ్ ఇంకా కొన్ని వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఎన్ని టైప్స్ ఆఫ్ తింటే ఒకే టైంలో విటమిన్స్ అందుతాయి కాబట్టి అంత హెల్దీ ఫుడ్. నేనైతే రెండింటితోనే చేశాను. ఇవి కూడా కొంచెం వేగాక ఇప్పుడు నేను వాటర్ పోస్తున్నా. అంటే నాలుగు గ్లాసుల స్ప్రౌట్స్కి నేను అదే చిన్న గ్లాస్తో 6 గ్లాసులు పోస్తున్నా వాటర్. ఇప్పుడు 1 పోసేసాను, రెండోది కూడా పోసేసాను, మూడోది కూడా పోసేసాను, 4 అయ్యాయి, 5 6 పోసాను. ఇంకొకటి ఏంటంటే ఇవి ఇన్ని వాటర్ ఎందుకు పోసా అంటే ఇప్పుడు ఇవి వేంపలే కాబట్టి ఉడకాలి ఈ స్ప్రౌట్స్ అనేవి. సో మూత పెట్టేసి ఒక 5 to 6 minutes ఉడకనియండి మీడియం ఫ్లేమ్లో. సో నాకైతే ఒక 6 మినిట్స్ తర్వాత నేను చూసాను, అంటే ఒక శనగలు కానీ పెసర్లు కానీ బట్టి చూస్తే ఉడికాయి. సో ఉడికాక చూడండి, నేను మళ్ళీ టేస్ట్ చేస్తున్నాను, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు నేను ఒక 90% ఉడికాక నేను సాల్ట్ వేసాను. సాల్ట్ మీరు తగినంత వేసేసుకోండి. నేనైతే ఒక స్పూన్లో హాఫ్ వరకు వేసాను. ఇప్పుడు సాల్ట్ అంతా కలిసేలాగా కలిపేసి మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచాను. ఫైనల్గా కర్రీ రెసిపీ రెడీ అయిన తర్వాత నేను వేంపిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి రెండు వేసాయి కలిపాను. మీ దగ్గర పచ్చిది లేకపోతే ఆప్షనల్, వేంపింది అయితే కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ వేరే ఉంటుంది. రెసిపీ అయితే రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching.